నిప్పులేందే పొగరాదనీను, లేకపోతే గనక ఏదో జరుగుంటుందిలే అని అనుకోవాలన్న రూట్లో ఇప్పుడు పత్రికలు వార్తలు రాస్తున్నాయి. అంటే ఇదివరకు 100కి 95% కన్ఫర్మ్ అయిన తర్వాత వార్త రాసేవాళ్ళు, ఇప్పుడు ఊహని కూడా వార్తగా రాస్తున్నారు. మనకి ఎవరి మీదైతే భయమో కోపమో అంటే వాళ్ళని డ్యామేజ్ చేసేటటువంటి వార్తలు రాస్తున్నారు. ప్రస్తుతం సీఎం రమేష్ అంతగా భయపెట్టినట్టున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. జగన్కి ఓటమి రుచి పులివెందులలో ఎమ్మెల్సీ ఎలక్షన్లో చూపెట్టినోడు సీఎం రమేష్. ఇప్పుడు తనే పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో అనకాపల్లి నుంచి వాళ్ళ కథనాన్ని ప్రొజెక్ట్ చేసుకొచ్చారు. కొందరు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల అభ్యర్థులు ఎంపీ కోటా నుంచి వచ్చే నిధులతోనే ఎన్నికలు కానిచ్చేద్దాం అనుకున్నారు. ఒక్కో ఎమ్మెల్యే అభ్యర్థికి 13 కోట్ల మేర సీఎం రమేష్ నిధులు ఇచ్చినట్టు తెలుస్తోంది. ఎన్నికల నిర్వహణకి నిధులు సరిపోతాయని తమ వంతు వాటా నిధులు అవసరం లేదని ఎమ్మెల్యే అభ్యర్థులు భావించారు. అయితే మీ వాటా నిధులు ఎక్కడున్నాయో చెప్పాలని తన టీం పరిశీలిస్తుందని ఎమ్మెల్యే అభ్యర్థులు సీఎం రమేష్ డిమాండ్ చేసినట్టు తెలుస్తోంది.